Good morning to one and all. మొదటిసారిగా do or die channel visit చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ నోటిఫికేషన్లు ఈ నెలలో పక్కా అనే పేరుతో, అదేవిధంగా అనేక పేపర్లలో అనేక పెద్ద పెద్ద అక్షరాలతో మొత్తానికైతే ఉద్యోగ సమాచారం రాయడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా చూస్తే ఆంధ్రప్రభ పేపర్లో కానీ, లేకపోతే ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లలో కానీ, సాక్షి పేపర్లలో కానీ ఉద్యోగ నోటిఫికేషన్లు ఈ నెలలో పక్కా అనే శీర్షిక కావచ్చు, లేదా ఉద్యోగ కార్యక్రమానికి మొత్తం సన్నద్ధమనే విషయాలు కావచ్చు, లేకపోతే ఈ కమిటీ వేసినటువంటి రిపోర్ట్ ఈరోజు సాయంత్రానికి కేసీఆర్కి ఇచ్చేటటువంటి విషయం కావచ్చు, రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీలు 70 నుంచి 75 వేలు ఐఏఎస్ల కమిటీ ప్రాథమిక అంచనా అనే శీర్షికలు కావచ్చు, ఇలా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నోటిఫికేషన్లకు మొత్తానికైతే మార్గం అయితే సుగమం ఉంది అనేది మాత్రం ఒక స్పష్టత అయితే కనిపిస్తుంది. ఏదేమైనా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. అది ఈ నెలలో వస్తుందా, వచ్చే నెలలో వస్తుందా, దానికి ప్రొసీజర్కి ఎంత సమయం పడుతుంది, అసలు రావు అనే ఆలోచన నుంచి ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంది, అది కూడా అత్యంత త్వరలోనే అనే మార్గం అయితే కనిపిస్తుంది. ఇక నా ఐడియాలజీలో వచ్చేసి అయితే కొంత రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి జీవోస్ కూడా మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందనే ఒక ఆలోచన అయితే చెప్తుర్రు సమీప వర్గాల నుంచి. ఇక అంతేకాకుండా మరొక విషయాన్ని పరిశీలిస్తే జాబ్ క్యాలెండర్ అనేటటువంటి అంశం చెప్తున్నారు కాబట్టి జాబ్ క్యాలెండర్ కంటే ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ ఖాళీలకు ఫైనాన్స్ క్లియరెన్స్ ఒకటి, జిఏడికి వెళ్ళడం ఒకటి, అక్కడి నుంచి రిక్రూట్మెంట్ ఏజెన్సీలకు పంపించేటప్పుడు ఆ రోస్టర్ ఖాళీల ఎంపిక అనేది కూడా ఏ కేటగిరీకి ఎన్ని పోవడానికి అవకాశం ఉంటుందనే విధానం ఇలాంటివి. ఇంకా జాబ్ క్యాలెండర్లో ఏ ఇయర్లో ఏ నోటిఫికేషన్, ఏ నెలలో ఏ నోటిఫికేషన్ రావాలి, ఏ నెలలో ఎగ్జామ్ జరగాలి, ఎప్పుడు అప్లికేషన్ తీసుకోవాలి, ఇలా అనే ఒక ప్రొసీజర్ కూడా ఉంటుంది. కాబట్టి ఇదంతా ఆలోచించేసరికి టైం అయితే కొంత సమయం అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎట్ ఏ టైంలో నోటిఫికేషన్ అనే దానికంటే కూడా మేము గతంలో గ్రూప్ 1కు సంబంధించి ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పినాం. సో ఒక నోటిఫికేషన్ ప్రొసీజర్కు అనేక నోటిఫికేషన్లు ఇచ్చేటటువంటి కార్వాయికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో భర్తీ విధానాన్ని చేపడుతున్న కీలకమైన ఏజెన్సీలు 3-4 అని చెప్పాలి. అంటే ఇక్కడ ఏజెన్సీ అంటే వేరే ఉద్దేశం కాదు, రిక్రూట్మెంట్ ఏజెన్సీ అని అర్థం. సో అంటే టీఎస్పీఎస్సీ లాంటివి, లేకపోతే టీఎస్ఎల్పిఆర్బి లాంటివి, లేకపోతే గురుకులాలకు సంబంధించినటువంటి నియామకాలు చేపట్టడం కావచ్చు. సో ఇలాంటివి 1, 2, 3 టీఎస్పీఆర్ఐ లాంటివి, లేకపోతే ఇప్పుడు మున్సిపాలిటీలలో కూడా మళ్ళీ వార్డ్ ఆఫీసర్స్ ఒక చర్చ అయితే జరుగుతుంది. ఆ గతంలో పెట్టినటువంటి ఫైల్నే మళ్ళీ 5,000 ఖాళీలకు పైబడి వార్డ్ ఆఫీసర్స్ కూడా వచ్చే అవకాశం ఉందని కూడా అనేక పేపర్లలో రాయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సరే మనం సెక్రటేరియట్ నుంచి సమాచారం సేకరిస్తున్నప్పుడేమో పేపర్ వర్క్ కొంత నిదానంగానే ఉంది అని చెప్పినప్పటికీ కూడా పేపర్లలో మాత్రం మరి పెద్ద ఎత్తున తొందరలోనే అనే రాయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా నోటిఫికేషన్ మాత్రం వస్తుంది అనడానికి మాత్రం ఒక స్పష్టత అయితే కనిపిస్తుంది. అది ఏది ఏమనుకున్నా ఒక 2-3 నెలల్లో నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉన్నట్టుగా మాత్రం కంపల్సరీ భావించవచ్చు. ఏదేమైనా ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోయే ప్రయత్నం చేయండి.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతేకా వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది.
ఫ్రీ
ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.